పార్వతిపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మిపురంలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరగబో జరిగే ప్రదేశాన్ని జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ పరిశీలించారు మండల కేంద్రంలో ఉన్న వైటీసీ అలాగే సవరకోటపాడు గ్రామం దగ్గర ఉన్న ఐటీడీఏ కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్క్ ను పరిశీలించారు ఐటీడీఏ పార్క్ అభివృద్ధి చేయడం గురించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు అలాగే వర్షాకాలం నేపథ్యంలో అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని విధులలో నిర్లక్ష్యం లేకుండా సమన్వయంతో పనిచేయాలని సూచించారు కలెక్టర్ వెంట జేసీ శోభిక ఐటీడీఏ జేఈ అప్పారావు ఎంఈఓ చంద్రశేఖర్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు

1 ಕಿಲೋಮೀಟರ್ ರೌಂಡ್ಸ್ ಬೋಚರ್ ಮಕ್ಕ್ರು ಬೋಚರ್ ಹೌನ್ ಸೀಟೇರ್ ರೌಂಡ್ಸ್ ಬೋಚರ್ ಮಕ್ಕ್ರು ಬೋಚರ್ 24 ವರ್ಷ ಏನು ಪೋಸ್ಟ್ ಆ ಏನಂದ್ರೆ ನೇಮ್ ಓಮರುಂಟರು ಟವರ್ ಕೋಟಪಾಡಿ ಟಿಟಿ ಟಿಟಿ ಇقدر ಏನನ್ನ ಇನ್ಸ್ಟಾರಾ

അതുകൊണ്ട് ആ ഒരു സ്ഥലത്ത് വന്ന സർ ലൈൻ ഏരിയയിലായിട്ട് നടക്കുന്നുണ്ട് ആ ഊർജ്ജം നടക്കാനാണ് എവിടെയെങ്കിലും ട്രൈ ചെയ്യുക എവിടെയെങ്കിലും ട്രൈ ഉള്ളതുകൊണ്ട് എല്ലാവരും మొత్తం కలిపే ఉంటారు എത്ര మంది కలిసిവനാ സർ ഓളങ്ങലട